ఎవడో కూడా అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేడు అన్నట్టుగా సౌత్ ఇండియన్ ఫిల్మ్ అంటే తమిళం కానీ, తెలుగు కానీ, కన్నడ కానీ, కేరళ మలయాళం కానీ, ఈ నాలుగు భాషల్లో ఈ ఒక రకమైన విస్ఫోటనంలా వచ్చారు దర్శకులు కానీ ఆర్టిస్టులు.
హ్మ్.
టాలెంట్ టాలెంట్ అనేటువంటిది అగ్నిపర్వతంలో బద్దలై లావాలా వచ్చేస్తుంది బయటికి. అసలు దాన్ని ఆపలేకపోతున్నాడు ఎవడను. చూడండి, రాజమౌళి గారు బాహుబలి తీసాడు, ప్రపంచం అంతా నివ్వెరపోయి దిగ్భ్రాంతికి గురైంది.
హ్మ్. హ్మ్.
అవతార్ సినిమా ఎలా చూసారు అలా చూశారు ఏంటండి.
ఎలా జూసారు? అవును. హ్మ్.
తర్వాత కాసుల వర్షం కురిసింది.
హ్మ్.
తర్వాత పుష్ప పుష్ప సినిమా.
'పుష్ప'. హ్మ్.
మామూలుగా సుకుమార్ గారి సినిమా చూడాలంటే మనం ఖరగ్పూర్లో ఐఐటికి చదవాలి. అంత మొద మెదడుకి పదును అంత అంత కష్టం పెట్టేస్తాడు ఆయన.
హ్మ్.
మీరు నాన్నకు ప్రేమతో చూసారా?
ఆ! చూసాను సార్.
అంత ఫిజిక్స్, కోణాలు, లంబ కోణం, ఆ కోణం ఈ కోణం ఇలా చూడు అని చెప్తాడు.
ఫిజిక్స్ అవును.
అవన్నీ మనకు వస్తాయా అంటే మీరు ఖరగ్పూర్ ఐఐటి చదవాలి, చదవాలి అవి చూడాలంటే అంత నాలెడ్జ్తో ఉంటుంది అయింది.
హ్మ్.
అంతకుముందు నేను మొన్న నేను ఒక్కటి నేను సినిమా తీసాడు. ఇంకా ఆ సినిమా అంటే మీరు ఏ ఆమ్స్టర్డామో గట్టా వెళ్ళిపోయి చదువుకుని రావాలి. ఆ సినిమాలు అర్థం అవ్వకుండా తీసేసి కూడా అదృష్టవశాత్తు మళ్ళా కొంచెం తగ్గి పుష్ప సినిమా తీసిండు,
హ్మ్. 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 రంగస్థలం కూడా సార్.
రంగస్థలం.
రంగస్థలం.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ లైన్లో పడ్డాడు బండి.
హ్మ్.
లేదంటే అంతకుముందు మనం ప్రతి ఊరు ఎక్కడ చదువుతాం కుదురుతుంది? అర ఖరగ్పూర్లో గట్రా ఐఐటి చదువుకుని రాగలమా మనం అందరం సినిమా చూడాలంటే?
<chuckles> హ్మ్.
టికెట్ కొనుక్కోవడానికే మనకు దిక్కు ఉండదు. అంటే ఆ రేంజ్లో అతను విమర్శ కాదు ఇది, ఆ రేంజ్లో డైరెక్టర్స్ ఉన్నారు మనకి, ఎవరికంటే తక్కువ కాదు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగా కన్నడ ఫీల్డ్లో మొన్న కాంతారా, కేజీఎఫ్ చూడండి.
'కాంతార', 'కాంతార', 'కేజీఎఫ్'.
అసలు కేజీఎఫ్ ఏ రేంజ్లో వెళ్ళిపోయింది ఆ సినిమా. మాస్ సినిమాల్లో అల్టిమేట్గా అన్బిలీవబుల్ కలెక్షన్స్.
హ్మ్.
అసలు వాళ్ళ వాళ్ళు ఏ రేంజ్లో రీచ్ అయిందో తెలియదు ఆ సినిమా.
అవును.
అలాగే తమిళంలో, ఒక మలయాళం అయితే ఇక ఆ ఫీల్డ్లో ఆ స్క్రీన్ ప్లే అనేటువంటిది ఒక అత్యంత ఒక పెద్ద స్కూలు.
అవును sir. 'The గ్రేట్ ఇండియన్ కిచెన్' అని వచ్చింది సార్ మలయాళంలో.
ప్రతి ఒక్కరు
చాలా ఎంత నేచురల్‌గా ఉంటుందంటే ఒక అమ్మాయికి పె- కొత్తగా పెళ్ళైన అమ్మాయి పడేవి కష్టాలన్నీ కూడా చాలా క్లియర్‌గా చూపించారు. అది కూడా మంచి అవార్డ్స్ తెచ్చుకుంది ఆ మూవీ కూడా.
మీకు వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఆడంబరం ఉండదు, పటాటోపం అట్టాసం ఉండదు.
ఆ!
సినిమా సినిమాలాగా ఏదో మీరు మీరు పక్కన కూర్చుని చూస్తున్నట్టు ఉంటుందన్నమాట ఆ దృశ్యాలు, ఆ స్క్రీన్ ప్లే అలా ఉంటుంది.
మన పక్కన జరుగుతున్నట్టుగా. హ్మ్. హ్మ్.
అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్, తమిళం ఒకలా వాళ్ళ ధోరణి వాళ్ళది అయినా సరే వీళ్ళందరూ కూడా గ్రేట్ అచీవ్మెంట్స్ ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారు, మన సినిమాలు రీమేక్ చేసుకుంటున్నారు. మన సినిమాలు ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చింది, మన సినిమాలు అన్నీ డబ్బింగ్ అవుతున్నాయి.
హ్మ్.
ఆ డబ్బింగ్ అయిన తర్వాత మన వాళ్ళు సత్తా ఏంటో తెలిసింది అతను ఈ ప్రపంచానికి.
ఈ సినిమాలు వచ్చిన తర్వాత ప్రపంచానికి మనం ఏంటో తెలిసింది.
అవునవును. హ్మ్. హ్మ్.
అదే టైంలో ఆస్కార్ రాసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు తెలుగు ఫీల్డ్ అనేటువంటిది South Indian film, South South Indian ఫిల్మ్సే ఒక రేంజ్లో ఉంటాయండి ఇక్కడి నుంచి.
హ్మ్.
దీన్ని ఎవడ ఆపలేడు, ఎందుకంటే వీళ్ళ టాలెంట్ని ఎవడ ఆపగలడంటే ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చింది, మీకు ఇవాళ సినిమా తీసి థియేటర్లో రిలీజ్ చేయాలన్నా ఇదేం లేదు.
హ్మ్.
మీరు కూడా సినిమా తీసి మీలో టాలెంట్ ఉండి శుభ్రంగా మీ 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 బుర్రకు పదును పెట్టి మంచి సినిమా తీసి ఓటీటీ రిలీజ్ చేసుకోవచ్చు.
ఓటీటీలో రిలీజ్ చేసుకోవచ్చు. హ్మ్.
ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తారు, మీరు చూపిస్తే ఇదివరకు బతిమాలక్కర్లేదు ఎవడినన్నా.
హ్మ్. హ్మ్.
మారిపోయింది పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఒక మంచి అవకాశం, ఇది మంచి ప్రోత్సాహం ఆస్కార్ రావటం.
హ్మ్. అవును.
ఇక జూనియర్ ఎన్టీఆర్ ఈ ఈ నాటు నాటు పాట విషయంలో పాట పా రాశాడు, బాగుంది, పాట పాడారు, బాగుంది, మంచి ట్యూన్ ఇచ్చారు, వాటికి అవార్డు వచ్చింది ఆస్కార్ వరకు. కానీ ఆ పాట చాలా ప్రాచుర్యం పొందడానికి అందరూ కూడా శభాషల్ని స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చే రేంజ్కి వచ్చిందంటే కారణం ఏంటంటే తారక్, రామ్ చరణ్ వాళ్ళిద్దరు ప్రదర్శన.
హ్మ్. హ్మ్. అవును. అవును.
తారక్ జూనియర్ ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి భరతనాట్యం అది నేర్చుకున్నాడు, నాట్యంలో నిష్ణాతుడు అతను. ఓ రకంగా తెలుగు సినిమా ఫీల్డ్లో ఇప్పుడున్న యువ హీరోలు అతనే నెంబర్ వన్ డ్యాన్సర్. తర్వాత దరిదాపుల్లో అర్జున్ ఉంటాడు, సూపర్ డ్యాన్సర్ అతను. రామ్ చరణ్ మనం చిన్నపుచ్చలేం కానీ వీళ్ళకన్నా తక్కువ డ్యాన్సరే అతను.
హ్మ్.
అతను బాగా నటిస్తాడు, స్ఫురద్రూపి, ఈ మధ్యకాలంలో నటనలో బాగా పరిణితి చెందాడు అతను, బ్రహ్మాండంగా నటిస్తున్నాడు. కానీ డ్యాన్స్లో వీళ్ళతో పో పోటీ పడలేడు. కానీ ఆ పాటకి జూనియర్ ఎన్టీఆర్తో పాటు మ్యాచ్ చేయడు. అసలు వాళ్ళిద్దరిని మ్యాచ్ చేసి ఎంటుక రాసి కూడా తేడా లేకుండా ఆ ఫ్రేమ్ మీద చూపించగలిగారంటే ఒక అద్భుతం అది.
అవును.
అది ఓ
ఆ పాటనొక్కటే పదహారు రోజులు చిత్రీకరించారంట.
పదహారు ముప్పై రోజులండి, ముప్పై రోజులు ప్రాక్టీస్ చేశారు, ముప్పై రోజులు చిత్రీకరించారు.
ఓహ్!
అంటే దాన్ని అది ఆ ముప్పై రోజులు చిత్రీకరించినా ఇప్పుడు ఆ చిత్రీకరించింది ఏది ఒక ముక్క తీసి మళ్ళీ అతకడం కాదు.
ఆ! అవును. అవును.
ఆ మొత్తం రాజమౌళి పరిరాక్షసుడు వాళ్ళు దోలు తీర్చేసాడు అనమాట. ఎలాగంటే మొత్తం అంతా వేయించి ఇది బాగాలేదనుకోని మళ్ళీ మొదటి నుంచి చేయించేవాడు. అది సాధారణంగా పాట ఏం చేస్తారు, ఒక చరణం అయిపోయింది కట్ చేసి మళ్ళీ వేస్తారు కదా, అలా కాదు.
హ్మ్. అవును.
ఇదంతా మీకు అలా చేయించబట్టే ఆ పాట మీకు అలా వచ్చింది.
అంత పర్ఫెక్షన్‌గా వచ్చింది.
ఎక్కడా కూడా మీకు టేక్ కట్ ఉండదు, మీకు కంప్లీట్ చూడండి.
ఆ! అవును.
ఒక షాట్ అయితే బుర్రపాడైపోతుంది మీకు, కంప్లీట్ డ్రోన్ షాట్ లాగా రౌండ్ ట్రాలీ షాట్ తీస్తారు, చుట్టూరు తిప్పుతా, అసలు మీకు పిచ్చెక్కిపోద్ది.
హ్మ్.
ఆ షాట్లు ఎక్కడా కూడా ఎంత కూడా తేడా ఉండదు. అది ఆ పాటకి జీవం పోసింది వీళ్ళ నటన, వీళ్ళ వీళ్ళ డ్యాన్స్ కూడా. ఈ సాంగ్ కంపోజ్ చేసి ప్రేమ రక్షితను మనం మర్చిపోకూడదు, కొరియోగ్రాఫర్.
అవును. కొరియోగ్రాఫర్.
వీళ్ళందరూ కూడా ఈ అవార్డుని అందరూ తలకొచ్చేసి తీసుకుని అర్హత అర్హత ఉన్నవాళ్ళు.
హ్మ్.
అలాగే ఈ చిత్ర బృందం కంప్లీట్. అంటే ఈయన రాజమౌళి గారు దెబ్బ తట్టుకుని వాళ్ళు అక్కడ అలా ఉండి వాళ్ళు వేరే అవకాశాలు వదులుకుని ఎక్కువ రోజులు వీళ్ళకి సమయం కేటాయించి ఇవ్వటం అనేటువంటిది వాళ్ళందరిది గ్రేట్ మంచి ఇది.
హ్మ్. మూడేండ్ల పాటు ఆ సినిమా కోసం. హ్మ్. హ్మ్.
అలాగే రాజమౌళి గారు కూడా బండరాళ్ళని కూడా చెక్కేసి శిల్పాలు చేస్తాడు అనేటువంటి ఆయన, అటువంటి వాడికి జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ అటువంటి దొరికితే ఇంకా బ్రహ్మాండంగా ఇంకా కష్టపడాల్సిన అవసరం ఉండదు పెద్ద.
హ్మ్. అదే ఒక సూ ఇద్దరు సూపర్ స్టార్స్‌ని ఒకే ఫ్రేమ్‌లో తీసుకొచ్చిన తీసుకొచ్చారు.
ఒకే ఫ్రేమ్లో తీసుకొచ్చాడు.
హ్మ్.
ఇది ఒక రకంగా రాజకీయంగా కూడా చాలామందికి ఒక సందేశం.
హ్మ్.
అంటే ఇక్కడ ఫ్యాన్ వార్, ఇప్పుడు కుటుంబాలు మెగా ఫ్యామిలీ, ఎన్టీఆర్ ఫ్యామిలీ, ఇలాగ ఫ్యాన్ వార్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళందరికీ చెప్పు తీసుకుంటున్నట్టు అదొక దృశ్యం.
హ్మ్. అవును.
అంటే వాళ్ళిద్దరు కలిసి మీరు దెబ్బలాడుకోకుండా బాబు, రాజకీయంగా కానీ సినిమా అభిమానుల పరంగా కానీ మీరు కొట్టు చావకుండా కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి పనిచేస్తే ఇలాంటి అచీవ్మెంట్ ఉంటుంది అనేటువంటి ఒక అనుకోకుండా వచ్చిన సందేశం అది.
హ్మ్. సందేశం. అవును. అండ్ సార్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆ పాట అంటే ఆ సినిమాని film federation of India triple ఆర్‌ని పక్కన పెడితే, వీళ్ళు ఇండిపెండెంట్‌గా ఆస్కార్‌కి పోటీ చేయడం జరిగింది. ఎందుకని మన ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పక్కకు పెట్టాల్సొచ్చింది ఆ సినిమాని?
వాళ్ళకి సౌత్ ఫిలిమ్స్ అంటే కొంచెం తేలిక బాగుండాలి.
హ్మ్.
వాళ్ళకి ఎలా ఉండాలి, ఎలిఫెంట్ ఫెస్ట్ పర్సన్ ఉన్నారు చూసారా, చక్మని కొట్టేసింది ఆస్కార్.
హ్మ్. అవును. ఆ! చూసాను సార్. షార్ట్ ఫిల్మ్ అది.
ఇలా మీకు ఇలాంటి ఎప్పుడు ఆస్కార్ పెట్టి మన వాళ్ళు పెట్టినా ఖచ్చితంగా మనం కొట్టుకొచ్చేస్తాం ఇండియన్ ఫిలిం.
డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్. హ్మ్. ఆ!
వాళ్ళు పెట్టరు అంతే. ఆ గుజరాత్ నుంచి పంపించారు ఏదో సినిమా, తలా తోకలేని సినిమా.
హ్మ్.
ఆడు ఎవడిస్తాడో, మోడీ గారు ఉన్నాడు కదా, ఆయన మెప్పించడం కోసం గుజరాత్ నుంచి పంపిస్తే అయ్యా ఎవడు చూస్తాడో? సినిమాలో సత్తా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇండియా మొత్తం మీద సినిమాలు దొరకవా వాళ్ళు పంపడానికి? అలా పంపించుంటే జూనియర్ ఎన్టీఆర్ గ్యారంటీకి వచ్చేది, ఖచ్చితంగా వచ్చేదమ్మా.
ఖచ్చితంగా. ఆయన ఒక పాటలో పెర్ఫార్మన్స్ సార్ అసలు.
ఆయనకు వచ్చేదో లేకపోతే ఆ చిన్న పాప ఉంది, ఆ పాప కన్నా రావచ్చు, ఎవరికైనా రావచ్చు.
వచ్చి వచ్చింది. రావచ్చు. హ్మ్.
అసలు ఆ సినిమా కొన్ని ఇప్పుడు ఓవరాల్గా సినిమా బోర్ కొట్టింది, అది ఓవరాల్గా సినిమా తలపడి వచ్చింది మనకి.
హ్మ్.
అంటే ఎలాగంటే అలా షాక్ అవుతారేమో నిజంగానే. రాజమౌళి ప్రీవియస్ సినిమాలతో చూసుకుంటే ఆ సినిమా బాగోలేదు, కానీ ఏ ఫ్రేమ్కి ఆ ఫ్రేమ్ బాగుంటుంది అది ఆ సినిమాలో.
హ్మ్. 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 ఇండివిడ్యువల్‌గా.
ఇంజో మీరు అందుకనే సినిమా చూస్తున్నంతసేపు మీకు బోర్ ఫీల్ అవ్వరు.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత ఏముందని అంటే ఏమీ లేదని చెప్తారు.
హ్మ్.
మీకు అందుకనే ఆ సినిమాకి డైవైట్ టాక్ వచ్చింది.
హ్మ్.
మీరు ఆ దృశ్యాలు చూస్తున్నంతసేపు మీకు బోర్ కొట్టదు, నడిచిపోతారు సినిమాతోటి.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత ఇందులో ఏముందరా అంటే ఏముండదు. మనల్ని హంటింగ్ చేయాలి పాత్రలు.
హ్మ్.
ఒక సినిమా సూపర్ హిట్ అయ్యి సక్సెస్ అయ్యి సక్సెస్ అంటే ఏంటంటే ఆ పాత్ర మన వెంబడి మన మన కూడా రావాలి.
హ్మ్.
బాహుబలి ఉందనుకోండి, బాహుబలిలో పాత్ర మన వెంబడి వచ్చేసింది, మన సినిమా థియేటర్తో అక్కడ వదిలేదు మనం. మన ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా కట్టప్ప, శివగామి వీళ్ళందరూ ఉంటారు మన వెనకాల, డిస్కషన్ చేసుకుంటూ మన మైండ్లో ఉండిపోతారు వాళ్ళు.
హ్మ్. వాళ్ళందరి గురించి డిస్కస్ చేసుకుంటూ. హ్మ్. హ్మ్.
అది అది నిజానికి ఆ సినిమా చూడటానికి ఏమనిపించదు, చందమామ కథలా ఉంటుంది.
హ్మ్.
ఆ సినిమా చూసినంతసేపు ఇప్పుడు ఆర్ఆర్కి దానికి డిఫరెన్స్ ఏంటంటే బాహుబలి చూస్తున్నంతసేపు ఏముందరా ఇందులో అనిపిస్తుంది మనకి. ఇంటి బయట బయటకు వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచిస్తాం.
హ్మ్.
ఆర్ఆర్ఆర్ ఏమో చూస్తున్నంతసేపు బాగున్నట్టు అనిపిస్తుంది, బయటకు వచ్చిన తర్వాత ఏం లేదా అనిపిస్తుంది. అందుకని డైవర్ట్ టాక్ వచ్చింది.
ఓకే.